నమస్తే, జర్నలిస్ట్ మీ KMR. ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రాంతంలో చూసినా కూడా రేషన్ మాఫియా ఆగడాలు అద్దు వైపు లేకుండా కొనసాగుతున్నా కూడా అడిగేవారు లేరు అన్నట్టుగానే ఏపీలో పలు జిల్లాల్లో ఇదే తంతు నడుస్తుంది. ఉమ్మడి కృష్ణా జిల్లా ఉంగుటూరు, బాపులపాడు, గన్నవరం, హనుమాన్ జంక్షన్ ప్రాంతాల్లో కొన్ని సంవత్సరాలుగా ఇష్టం వచ్చినట్లుగా పట్ట పగలు పగలు రాత్రి తేడా లేకుండా ఈ అక్రమ రేషన్ మాఫియా దందా కొనసాగుతుంది. కొన్ని సంవత్సరాలుగా ఈ వ్యాపారం కొనసాగిస్తున్న ఆ వ్యక్తి గత వైఎస్ఆర్సీపీ పాలనలో 5 ఏళ్లలో అద్దు వైపు లేకుండా ఇష్టం వచ్చినట్టుగా కూడా ఈ అక్రమంగా బియ్యం దందా వ్యాపారాన్ని కొనసాగిస్తూ కోట్లు గడిస్తున్నాడు. స్వతహాగా ఈ అక్రమ రేషన్ మాఫియా సూత్రధారి, పాత్రధారి వైసీపీ పార్టీకి సంబంధించిన ఒక వ్యక్తి అనేది మనకున్న సమాచారం. మరి గత 5 ఏళ్లలో అడిగేవారు లేరు, అడిగితే ఎదురు ప్రశ్నించడం, ఎదురు తిరగడం ఈ యొక్క వ్యక్తి యొక్క నైజం అని ఈ ప్రాంతంలో ఎక్కడైతే హనుమాన్ జంక్షను, బాపులపాడు, ఉంగుటూరు, గన్నవరం పరిసర ప్రాంతాలు ఎక్కడ చూసినా కూడా ఈ మాఫియా డాన్ పేరే వినిపిస్తుంది. ఈయన ఎవరినైనా ఈయన్ని ప్రశ్నిస్తే ఈయన జోలికి వస్తారంటే ఈ మాఫియా డాన్ వాళ్ళకి ఎదురు తిరగడం, రకరకాలుగా మాట్లాడతారని కూడా మనకున్న సమాచారం. మరి ఇప్పుడు పక్కన వీడియోలో కనిపిస్తుంది చూడండి. ఈ వీడియోలో పట్టపగలు డీలర్ దగ్గరికి వెళ్ళి గన్నీ బ్యాగ్స్ అవన్నీ తీసుకుని ఈ బియ్యం అక్రమంగా రేషన్ డీలర్ల దగ్గర ఏమైతే ఉన్నాయో ఆ బియ్యాన్ని తరలించుకోవడం, అవన్నీ ఒక గోడౌన్లో పెట్టుకోవడం, గోడౌన్ నుండి కాకినాడ పోర్టుకి ఎక్స్పోర్ట్ చేయటం ఈ యొక్క మాఫియా అక్రమ రేషన్ మాఫియా డాన్ ప్రధాన లక్ష్యం. మరి వైఎస్ఆర్సీపీ 5 ఏళ్లలో కూడా విచ్చలవిడిగా కొనసాగిన ఈ రేషన్ మాఫియా డాన్ మళ్ళీ కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చినా కూడా ఈ మాఫియాని ఆపేవారు లేరు, ఆపలేరు అని కూడా ఈ రేషన్ మాఫియా డాన్ సవాల్ విసురుతున్నట్టుగా కూడా మనకున్న సమాచారం. అంటే అధికారులకి కావలసిన మామూలు వ్యవహారం ప్రశాంతంగా ఎక్కడ ఇబ్బంది లేకుండా వాళ్ళకి కావలసిన సకల సౌకర్యాలు కల్పించడంలో ఈ డాన్ దిట్ట అని కూడా మనకున్న సమాచారం. అదేవిధంగా కూటమి ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా మరి ఈ డాన్ ఆ కూటమిలో ఉన్న పెద్దలను కూడా మచ్చిక చేసుకుని వారికి కావాల్సిన అవసరాలు, వారికి కావాల్సిన ఆర్థిక లావాదేవీలు కూడా ఈ అక్రమ రేషన్ మాఫియా డాన్ ఏం కావాలో చేసి వాళ్ళ నోర్లు కట్టించేసి ఇటు పోలీసు కానీ ఇటు సివిల్ సప్లై కానీ మిగిలిన రెవెన్యూ అధికారులు కూడా ఎవరు కూడా ఈ అక్రమ రేషన్ మాఫియా డాన్ జోలికి రాకుండా వాళ్ళకి కావాల్సినట్టుగా అవకాశాలని సదుపాయాలను కల్పిస్తూ ఇతను చేసే ఈ అక్రమ దందానికి అడ్డు లేకుండా వాళ్ళకి కావాల్సిన అవసరాలన్నీ కూడా చెక్ పెట్టేలా వాళ్ళకి ఏ అవసరం ఉందో అవసరాలు తీర్చడంలో ఈ డాన్ దిట్ట అని కూడా చర్చ నడుస్తుంది ఉమ్మడి కృష్ణా జిల్లాలో. మరి బాపులపాడు, హనుమాన్ జంక్షన్, ఉంగుటూరు మండలం, గన్నవరం పరిసర ప్రాంతాల్లో నే కాదు, మిగిలిన ప్రాంతాల్లో కూడా ఈ డాన్ అక్రమంగా రేషన్ మాఫియా టీముని పెట్టుకుని ఎక్కడికాడే వసూలు చేయటం, ఎక్కడికి వెళ్తే అక్కడ డీలర్లతో టైఅప్ పెట్టుకోవడం, డీలర్ల దగ్గర ప్రజల కోసం ఇచ్చిన రేషన్ బియ్యాన్ని డీలర్లు కూడా అక్రమ మార్గంలో ఈ మాఫియా డాన్కి అమ్మకాలు చేస్తూ మరి ఇవన్నీ కూడా ఒక గోడౌను తరలిస్తారు. ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్న వీడియో చూడండి ఎలా ఉన్నాయో. మరి ఇవన్నీ కూడా ఒక చోట తరలించేసి వీటిని కాకినాడకి ఎక్స్పోర్ట్ చేస్తాడు. ఇక్కడ ఒక రేటు ఉంటుంది, కాకినాడ ఎక్స్పోర్ట్ చేయడానికి ఒక రేటు ఉంటుంది. ఇతనే డైరెక్ట్గా మాట్లాడుకుని చేసుకుంటాడు ఈ మాఫియా డాన్. మరి అధికారులు మౌనంగా ఎందుకున్నారు? కృష్ణా జిల్లా కలెక్టర్ ఎందుకు మౌనంగా ఉన్నారు? మరి ఈ మాఫియా డాన్కి రాజకీయ పరంగా చెక్ పెడతానికి రాజకీయ నాయకులకి కావాల్సిన విధంగా వారి అవసరాలు తీర్చడంలో ఈ డాన్ ముందంజలో ఉన్న నేపథ్యంలో సివిల్ సప్లై డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది కృష్ణా జిల్లాలో? అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? రెవెన్యూ ఏం చేస్తుంది? మరి ఇష్టానుసారంగా రాత్రి పగలు తేడా లేకుండా పట్ట పగలు మరి చూడండి, పక్కనున్న వీడియోలు ఎలా కనిపిస్తున్నాయో చూడండి, ఏ విధంగా తరలిస్తున్నారో చూడండి, ఏ విధంగా వీటన్నింటినీ కూడా గన్ని బ్యాగులు రెడీ చేసుకుని గన్ని బ్యాగులు తీసుకుని వీళ్ళకి కావాల్సినవన్నీ కూడా బియ్యాన్ని అంతా లోడ్ చేసి ఇవన్నీ కూడా కాకినాడ పంపించే ప్రక్రియ ఉమ్మడి కృష్ణా జిల్లాలో నేను చెప్పిన ఈ మండలాల్లో కూడా విచ్చలవిడిగా సాగుతుంది. ఈ డాన్ గత 5 ఏళ్లలో కూడా వైసీపీ సానుభూతిపరుడుగా వైసీపీ హయాంలో విచ్చలవిడిగా కొనసాగించారని కూడా ఆ ప్రాంత ప్రజలు కోడే కోస్తున్నారు.
మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కూటమిలో ఉన్న పెద్దలను కూడా మంచిగా చేసుకుని మరి ఆ నియోజకవర్గానికో లేకపోతే జిల్లా సంబంధించిన కూటమి పెద్దలతో ఎప్పటికప్పుడే వాళ్ళకి అనుగుణంగా వాళ్ళకి అవసరాలు తగ్గట్టుగా వాళ్ళకి ఏ విధంగా అవసరం ఉందో అవసరం తీర్చడంలో ఈ డాన్ దిట్ట. మరి అలా అదేవిధంగా డిపార్ట్మెంట్లు కూడా కంట్రోల్ చేసుకుని డిపార్ట్మెంట్ వీళ్ళ జోలికి రాకుండా కూడా ఎక్కడికక్కడే ఎవరికి వాళ్ళకే కళ్ళెం వేసి ఈ డాన్ ఈ అక్రమ వ్యాపారాన్ని, అక్రమ దందాగిరిని నిర్విరామంగా కొనసాగిస్తున్నారనేది ఈ కృష్ణా జిల్లాలో ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ డీలర్ని కలించినా, ఎవరిని కలించినా ఇదే గగ్గోలు పెడతారు. కానీ వాళ్ళకి కావాల్సింది డబ్బులు కావాలి. డీలర్లకి ప్రజలకి ఇచ్చిన ఈ ప్రభుత్వం ఇచ్చిన ఏమైతే రేషన్ బియ్యం ఉన్నాయో వాటిని కొన్ని కార్డుల వరకు మాత్రం ఇస్తారు. మిగిలిన కూడా అడ్డదారుల్లో అక్రమ మార్గంలో ఈ డాన్లకి విక్రయిస్తారు. ఈ డాను కేజీకి ఒక రేటు ఇక్కడ పెట్టుకుంటాడు. అమ్మకానికి వచ్చినప్పుడు కాకినాడకు వెళ్ళేసరికి రేటు మారిపోతుంది. ఒక్కొక్క కేజీ రేషన్ బియ్యానికి ఈ మాఫియా డాన్కి వచ్చే అమౌంట్ ఎంతో తెలుసా మీకు? దరిదాపుగా 20 రూపాయల నుండి 30 రూపాయల వరకు ఒక్కొక్క కేజీకే లాభం వచ్చేలా కూడా ఈ డాన్ చక్రం తిప్పుతున్నాడు. మరి ఇప్పటికైనా కృష్ణా జిల్లా సంబంధించిన జిల్లా కలెక్టర్ కానీ, సివిల్ సప్లై కానీ, రాజకీయ వ్యవస్థ కానీ, సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ సివిల్ సప్లై శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కానీ స్పందిస్తే ఈ అక్రమ డాన్ వ్యవహారం అంతా కూడా డొంక కదులుతుంది. కదిలించే ప్రయత్నం రెవెన్యూ డిపార్ట్మెంట్, సివిల్ సప్లై చేస్తే తప్ప, కానీ వాళ్ళని చేయడానికి వాళ్ళకి ఎక్కడికాడే కళ్ళెం వేశారు. ఏ రకంగా కళ్ళెం వేశారు అనేది ఆ డాన్కే తెలియాలి, ఆ డిపార్ట్మెంట్లకే తెలియాలి. ఈ కనీసం ఈ డాన్ చేసే అక్రమాలని తొంగి చూసే ప్రయత్నం కూడా చేయరు ఈ డిపార్ట్మెంట్ అధికారులందరూ కూడా. రాజకీయ వ్యవస్థ కూడా అడుగు పెడతానికి సాహసం చేయరు. మరి ఇతను స్వతహాగానే వైసీపీ సానుభూతి పరుడని కూడా ఆ ప్రాంత ప్రజలు బాహాటంగా చెప్తున్నారు. అయినా కూడా ఈ వ్యాపారాన్ని విచ్చలవిడిగా 3 పువ్వులు 6 కాయలుగా కొనసాగిస్తున్నా కూడా అధికార కూటమి ప్రభుత్వంలో ఎవరు కూడా నోరు విప్పలేని పరిస్థితి, మౌనమే అంగీకారంలాగా నడుస్తున్న ఈ వ్యవహార శైలిలో మరి రెవెన్యూ అధికారులు కానీ సివిల్ సప్లై ఉన్నతాధికారులు స్పందిస్తారా? సాక్షాత్తు సివిల్ సప్లై మంత్రిగా ఉన్న నాదెండ్ల మనోహర్ గారు స్పందిస్తారా లేదా? లేదంటే ఈ డాన్కి అక్రమంగా వెనక నుండి సహకారం అందిస్తారా? లేకపోతే ఈ డాన్ నుండి ఏ మేరకు మామూలు వీళ్ళందరికీ అందుతున్నాయి? అందితే కదా వీళ్ళందరూ ఈ ప్రాంతానికి రావడం లేదు. మరి పీడిఎస్ బియ్యం అక్రమాల్లో మరి డాన్కి సహకరిస్తుంది ఎవరు? ఎవరెవరు వెనక నుండి నడిపిస్తున్నారు? ఎవరెవరికి ఏమేం కావాలో అవన్నీ సకల సౌకర్యాలు కల్పించడంలో ఈ డాన్ ఆరితేరిన డాన్ ఈయన. మరి ఈ డాన్ ఇంకా ఎక్కడెక్కడ ఏం చేశారు, ఎవరెవరికి ఏమి ఇచ్చారు, ఎక్కడెక్కడ ఎవరెవరికి ఏమిచ్చి వారిని సైలెంట్ చేశారు కూడా రెండో వీడియోలో కూడా మీకు స్పష్టంగా ఆధారాలు సహా MTV చెప్పే ప్రయత్నం చేస్తుంది. ప్రస్తుతానికి ఈ వీడియోలో ఈ డాన్ అరికట్టే విషయంలో సివిల్ సప్లై అధికారులు కానీ, సివిల్ సప్లై మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కానీ, లేదంటే కృష్ణా జిల్లా కలెక్టర్ గారు కానీ ఏ విధంగా స్పందిస్తారో చూద్దాం. ఈ డాన్ అక్రమాలు కంట్రోల్ చేస్తారా, లేదంటే డాన్ విచ్చలవిడిగా రెచ్చిపోతాడా? ఈ రెచ్చిపోయి పట్ట పగలు రాత్రి తేడా లేకుండానే ఈ అక్రమంగా పీటీఎస్ బియ్యాన్ని తరలించి కోట్లు గడిస్తారా? కోట్లు గడిస్తుంటే అధికార యంత్రాంగం ఇలాగే కళ్ళు అప్పు చెప్పి చూస్తుందా, ఏం చేస్తుంది? రెండో వీడియోలో చాలా స్పష్టంగా పక్కా ఆధారాలతో ఏ అధికారి ఈ డాన్తో సంబంధాలు పెట్టుకుని మౌనంగా ఉంటున్నారు, ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ డాన్ సమన్వయంతో పనిచేస్తున్నారు, ఏ రాజకీయ నాయకులు ఈ డాన్కు సహకారం అందిస్తున్నారో రెండో వీడియోలో MTV ద్వారా మీకు స్పష్టంగా ఆధారాలు సహా చెప్పే ప్రయత్నం చేస్తాం. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.